పయ్యింటి నర్సింగప్ప వారి పెళ్లి పిలుపులలో మనం మరో వీడియోతో మీ ముందుకొచ్చాను. ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో రోలు రోకలి పూజలను ఎలా చేసుకుంటారో, పెళ్లి రోజున వీటిని ఎందుకు చేస్తారో మనం తెలుసుకుందాం. మనం ముందుగా పందిరి వేసే వాటి గురించి, పందిరి పూజ గురించి మనం అన్నీ ఒక వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు రోలు రోకలి పూజ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇస్రాయి. దీనిని ముందుగా ఈ విధంగా సున్నం ఎర్రమన్నుతో కుంకుమ పసుపు బొట్లతో మేము అలంకరించుకున్నాము. ఈ విధంగా తెల్లని బట్టను పరిచి దేని దానికే సపరేట్గా, అంటే రోలుకు ఇస్రాయికి ఒక్కొక్క బట్టను మేము ఈ విధంగా పరిచి పెట్టాము. అలాగే ఏ దానికక్కడ కంకణాలను కూడా ఒక ఐదు మంది కట్టుకునేలాగా చూస్తారు. ఒక ఐదు మంది చేత ఈ విధంగా కంకణాలను కట్టించుకొని ఇసరాయికి పూజ చేసి టెంకాయను సమర్పించి దక్షిణగా దక్షిణ తాంబూలంగా ఒక పది రూపాయలు లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి ఉంచి ఈ విధంగా పూజించడం జరుగుతుంది. ఇలా అందరూ ఎంతమంది ఉన్నా సరే గౌరీమాతను పూజించుకోవచ్చు కనుక ఎవరైనా ముత్తైదువులు ఈ విధంగా కంకణాలను ధరించి మనం పూజకు కూర్చోవచ్చు. ఇంతకు ముందుకు రోజులలో పెళ్ళిలోనే ఒక వారం కిందట నుంచి రోల్ బియ్యాన్ని దంచించడం లాంటివి చేస్తూ ఉంటారు. అందుకే రోలు గౌరీమాతను పూజిస్తూ ఉంటారు. ఇలా ఈ విధంగా అమ్మవారికి గౌరీమాతకు టెంకాయను సమర్పించి మనసులో మంచి భావనతో ఈ విధంగా ఐదు మంది ఇసరడం స్టార్ట్ చేస్తారన్నమాట. ఇక్కడ మా పిన్ని మళ్ళీ అందరూ ఇక్కడ కూడా ఈ విధంగా నామాలను ధరించాలని అందరికీ నామాలు పెడుతూ ఉంది. ఇలా ఐదు మంది ముత్తైదువుల చేత ఈ విధంగా ఇస్రాయిను చేయడం స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ మా పనిలో మేముంటే ఫంక్షన్ హాల్కు సరుకులు ఆటోలో వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మా ఇంట్లో ఉన్న పిల్లలంతా వాటి హడావిడిలో ఉన్నారు. ఇలా ఒక ఐదు మంది చేత ఈ విధంగా ఇసిరించడం జరుగుతుంది. ఆ నూకలను మళ్ళీ ఎక్కడ తొక్కని ప్రదేశంలో పెట్టాలి, లేదా ఆవుకు పెట్టినా కూడా మంచిదే. ఇప్పుడు ఈ పెళ్లి హడావిడిలో వీటన్నిటినీ ఇలాగే ఒక మూటలాగా కట్టిపెట్టి పక్కన ఉంచుతాము. వీటన్నిటినీ ఎక్కడ తొక్కని చోట పెట్టుకుంటాము. ఈ మధ్యకాలంలో ఈ రోలు ఇస్రాయి వాడకాలు చాలామంది ఇళ్లల్లో తగ్గిపోయాయి. కానీ ఈ పెళ్లి వేడుక సందర్భాన చాలామంది కొనుక్కోవడం లేదా తెప్పించుకోవడం చేస్తూ ఉంటారు.
ఇదిగోండి, సేమ్ ఇలాగే ఇక్కడ కూడా టెంకాయను కొట్టి రోకలికి కూడా పూజించి ఈ విధంగా దంచడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాము. అక్కడ పెట్టిన దక్షిణ తాంబూలాలని ఇక్కడ ఉన్న ఐదు మంది పంచుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే ఇందులో నవధాన్యాలను కూడా వేస్తారు. బియ్యం కొన్ని నవధాన్యాలను కలిపి వేస్తారు. ఇలా ఇసిరిన నవధాన్యాలను కూడా కొన్ని తెచ్చి మనం పందిట్లో వేస్తారన్నమాట. రోలు రోకలి పూజలు పాటలు కూడా ఉన్నాయి. గౌరమ్మ పాటలని పాడుతూ ఉంటారు పల్లెటూరులో. ఇప్పుడు కాలంలో ఎవరికి పాటలు రావడం చేత మేము అదే నవ్వుకుంటూ ఉన్నారు అక్కడ. పాట నువ్వు పాడు, నేను పాడు అంటూ ఉన్నారు. ఈ విధంగా రోకలి పూజను మేము పూర్తి చేసుకున్నాము. ఇక్కడ మేము పూజలు చేస్తూ ఉండగా ఇక్కడ ఆటోకు సామానాన్ని ఎత్తి పంపించారు ఫంక్షన్ హాల్కు. అంటే సాయంత్రం అక్కడ విడిది వాళ్ళు, అమ్మాయి వాళ్ళు వస్తారు కనుక వారికి ఏర్పాట్లు, భోజనాలు అన్నీ ఏర్పాటు చేయడానికి ఇప్పుడుగానే బయలుదేరాయి. మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నారని అనుకుంటున్నారా? దీన్ని జాడీ మీద కోళ్ళు పోయడం అని అంటారు. ఈ విధంగా బియ్యాన్ని దోసిళ్లతో తీసుకొని పోస్తారన్నమాట. ఈ విధంగా ముగ్గులాగా వేసి మధ్యలో సూర్యుడు, చంద్రుడు అని ఒక సున్నాలాగా బియ్యాన్ని వేసి అలా రోకల్ని పెట్టి అందులో అబ్బాయిని కుడి కాలుతో ముందుకొచ్చి కూర్చోమని చెబుతుంటారు. ఇక్కడ మీరు చూస్తే మీకు ఇంకా అర్థమైంటుంది, ఇక్కడ మా హల్దీ ఫంక్షన్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఉదయం మా బంధువులందరి చేత మేము పసుపు వేయించలేకపోయామని మళ్ళీ ఇప్పుడు పందిట్లో పసుపు వేయించి హల్దీ ఫంక్షన్ లాగా చేసుకుందామని మేమంతా అనుకొని ఈ విధంగా చిన్నగా స్టార్ట్ చేసేసాం. ఎలాగో అబ్బాయికి స్నానం చేయించి రెడీ అయి ఇప్పుడు అందరం ఫంక్షన్ హాల్కి వెళ్తామన్నమాట. Get ready for haldi.